కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఆకునూరులో శివాజీ వివేకానంద స్వామి విగ్రహాలను బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ ఆవిష్కరించారు. జమిలి ఎన్నికలు నిర్వహిస్తామని కేంద్రం చెప్పిందా అని ప్రశ్నించారు బండి సంజయ్. జమిలి ఎన్నికలంటే బీఆర్ఎస్ ఎందుకు భయపడుతోందన్నారు. జమిలి ఎన్నికల పేరుతో ప్రజల్లో అయోమయం సృష్టిస్తున్నారన్నారు బండి. బీజేపీకి ఈడీకి ఎలాంటి సంబంధం లేదని, అది రాజ్యాంగ సంస్థ, దానిపై స్పందించమన్నారు. బీజేపీ గ్రాఫ్ ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుందన్నారు. రాష్ట్రంలో ఈసారి బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. కాంగ్రెస్ కనీసం డిపాజిట్ కూడా రాదన్నారు ఆయన.
ప్రజాప్రతినిధుల పైకి రావాలి. అలా.
జమిలీ ఎలక్షన్ చెప్పింది ఎవరు? మోడీ గారు చెప్పలే, రాష్ట్రపతి చెప్పలే. జమిలీ జమిలీ అని వీళ్ళకి ఇప్పుడు భయం ఎందుకు అర్థం కాదు నాకు. ఎందుకంటే మోడీ చరిష్మా ముందు ఈ నల్ల ముఖాలు చెల్లాయి, కేసీఆర్ ముఖం మీద ఓడి ఓటేసే పరిస్థితి లేదు. ఇవాళ ఈడీకి భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు. అవి రాజ్యాంగబద్ధమైన సంస్థలు. అవి వాళ్ళు ఎవరు తప్పు చేసినా ఏ విషయం విచారణ జరిపే అధికారం వాళ్ళకు ఉన్నది. కాబట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. దాంతో మాకు ఎలాంటి సంబంధం లేదు. దాని మీద స్పందించం కూడా మేము. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు గ్రాఫ్ పెరుగుతూనే ఉంటుంది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో, కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత ఉందా లేదా? ఉంది. ఆల్టర్నేట్ ఏమున్నది? తెలంగాణలో కాంగ్రెస్ ఉందా? ఇందాక జరిగిన ఉప ఎన్నికలు ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ వచ్చిందా? ఎక్కడ నుంచి డిపాజిట్ ఎక్కడ రాలే. తిరిగి ఏర్పడేది ఏ ప్రభుత్వం వస్తుంది? భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది. గ్రాఫ్ పెరగడము తగ్గడం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు నారాజు గారు. ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తారు, పార్టీ కోసం పనిచేస్తారు, సిద్ధాంతం కోసం పనిచేస్తారు, మోడీ గారి కోసం పనిచేస్తారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదల కోసం పనిచేస్తారు, పేదల రాజ్యం కోసం పనిచేస్తారు. జమిలీ ఎలక్షన్ చెప్పింది ఎవరు? మోడీ గారు చెప్పలే, రాష్ట్రపతి చెప్పలే. జమిలీ జమిలీ అని వీళ్ళకి ఇప్పుడు భయం.